జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు బేతాళ వశీకరణ మరియు బేతాళ ఆకర్షణ మహామంత్రం మరియు తంత్రము యంత్రం గురించి మీకు ఈరోజు చెప్తాను. జాగ్రత్తగా వినండి, ఓకేనా? విని మీకు మీరు చేసుకునేలాగా చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా వినండి. ఇది మీకు ఎవరైనా సరే, అంటే మీ ఇంట్లో భార్య లేదా భర్త ఇబ్బంది పెట్టి ఉన్నా, లేదంటే గొడవలు జరుగుతున్నా, లేదంటే భార్య లేదా భర్త మాట వినకున్నా, ఓకేనా? పిల్లలు కూడా, ఓకేనా? పిల్లల మాట వినకున్నా, పెద్దవాళ్ళ మాట వినకున్నా, లేదంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు మాట వినాలన్నా, లేదు ఎక్కడన్నా బిజినెస్ పని మీద వెళ్తున్నాం, అక్కడ మనకి బిజినెస్ పని మీద వెళ్ళినప్పుడు అక్కడ ఏదైతే పని మీద వెళ్తే ఆ పని జరగాలన్నా, అక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళు మనకు వశీకరణం కావాలన్నా, మన చేతి కింద పనిచేసే వాళ్ళు కానీ, మన చేతి పైన ఉన్న బాస్ కానీ, ఓకేనా? మన పైన ఉన్న లీడర్లు కానీ, ఇట్లా ఎవరైనా సరే వశీకరణ లేదా ఆకర్షణ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు ఎవరైతే వెళ్ళిపోయి ఉంటారో వాళ్ళని కూడా మనం ఆకర్షణ చేసుకోవచ్చు, ఇంటికి రప్పించవచ్చు. ఇదే భార్య వెళ్ళిపోయినా సరే భార్యను రప్పించవచ్చు, భర్త వెళ్ళిపోయినా సరే భర్తను రప్పించవచ్చు, కొడుకు పోయినా సరే కొడుకును, కూతురు పోయినా సరే కూతుర్ని కూడా ఇంటికి రప్పించవచ్చు అనమాట. అంత పవర్ఫుల్ ఇది బేతాళ ఆకర్షణ మరియు వశీకరణ మహామంత్రం. ఎవరి మీదైనా సరే ప్రయోగం చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. బేతాళ వశీకరణ తిరుగు ఉండదు. కొన్ని మంత్రాలు ఉంటాయి. మోహిని మంత్రము, ఓకేనా? బేతాళ వశీకరణ, హనుమాన్ వశీకరణ మంత్రము, కాళికామాత వశీకరణ, ఇట్లా చాలా రకాల కొన్ని మంత్రాలు అనేది ఉంటాయి. అవి మంత్రాలు ఒక్కసారి మనం ఉపయోగించినామంటే ఖచ్చితంగా దాని రిజల్ట్ అనేది చూపిస్తాయి అన్నమాట. ఓకేనా? శాబరి విద్యలో ఇంకా ఖతర్నాక్ మంత్రాలు కూడా ఉన్నాయి. కంటి చూపుతోనే మనం ఎవరినైనా సరే వశం చేసుకోవచ్చు. జస్ట్ మంత్రం చదివి ఇట్లా చూస్తే చాలు వశం అయిపోతారు అనమాట. అంత పవర్ఫుల్ వశీకరణ మంత్రాలు కూడా ఉన్నాయి. కాబట్టి అవన్నీ సీక్రెట్లు అనేది కొన్ని బయటికి చెప్పలేం కాబట్టి, ఓకేనా? అయితే ఇప్పుడు ఈ బేతాళ వశీకరణ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి దీని గురించి చెప్తా పూర్తి డీటెయిల్స్. ఇది ఎవరి మీదైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఎట్లా అంటే మన కేవలం ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు ఉప్పు మీద కానీ స్వీట్ మీద కానీ ఒక్కసారి మీరు మంత్రించి వాళ్ళకి ఇస్తే వాళ్ళు మీ వశం అయిపోతారనమాట. లేదా అట్లా ఇచ్చే అవకాశం లేకుంటే, ఓకేనా? ఇచ్చే అవకాశం లేకుంటే వాళ్ళ పేరు మీద చక్కెర నీళ్ళకి మంత్రించి చెట్టుకు పోస్తే సరిపోతుంది. ఏ చెట్టుకైనా సరే నీళ్ళు అక్కడ పోసేసి వచ్చిరనుకో ఆటోమేటిక్గా వశీకరణం అనేది జరుగుతుంది. ఓకేనా? ఎందుకంటే చెట్టుకి ఒక ప్రాణశక్తి ఉంటుంది. ఆ శక్తి పోయి వాళ్ళని గుంజుకొస్తుంది అనమాట. ఓకేనా? తీసుకొస్తుంది, మీకు వశం అయ్యేలాగా చేస్తుంది అనమాట. చాలామంది చెట్లకు ముడుపులు కడతారు. ఓకేనా? ఈడ చెట్టుకు కడితే అక్కడ పనులు ఎట్లయితాయండి? ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే చెట్టుకి ప్రాణశక్తి ఉంటుంది, దాని మీద దైవశక్తి ఎప్పుడు ఉంటుంది, దైవశక్తి ఎన్నో రకాల శక్తులు ఉంటాయి కాబట్టి, ఓకేనా? అట్లా చేస్తే ఆ శక్తి వెళ్ళి అలా గుంజుకొస్తుంది. మనం దేని గురించి పని చేస్తున్నామో, ఏం చదివి మంత్రం చదివి ఇస్తున్నామో, అక్కడ చేస్తున్నామో ఆ శక్తి తీసుకొస్తుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది.
కాబట్టి ఈ మంత్రాన్ని మీకు మీరు చేసుకొని మంచిగా మీకున్న కోరికలు ఏవైతే ఉంటే ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చుకోండి. ఓకేనా? మీకున్న కొన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి ఈ వశీకరణ మంత్రాల ద్వారా. కొన్ని సమస్యలు ఏవైతే ఉంటే తొలగిపోవడం అనేది జరుగుతాయి. భార్యాభర్తల సమస్యలు ఇట్లా చాలా ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది అనమాట. ఇది కేవలం ఒక్క రోజుల్లోనే సిద్ధి అవుతుంది. సిద్ధి అయ్యే మంత్రం ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఓకేనా? బేతాళ వశీకరణ మరియు ఆకర్షణ మహామంత్రం చాలా శక్తివంతమైన, చాలా పవర్ఫుల్ అయిన మంత్రం అనమాట. ఇది కేవలం ఒకటే ఒక రోజు. అది సాధన ఎలా చేయాలంటే బేతాళునికి ఫస్ట్ మీరు ఏం చేయాలంటే జిలేబీలు ఉంటాయి కదా, ఓకేనా? జిలేబీలు జిలేబీలు తీసుకుపోవాలి. ఒక పావు కిలోను అర్ధ కిలో జిలేబీ తీసుకోవాలి. ఇంట్లోనే చేసుకోవచ్చు. ఓకేనా? బయట వీలుంటే బయట కూడా చేసుకోవచ్చు. ఖాళీ రూమ్లో చేయాలి, పూజ గదిలో చేయొద్దు. ఇది ఖాళీ రూమ్ సపరేట్ ఉంటేనే చేయాలి, లేదంటే చేయకండి. ఓకేనా? లేదంటే బయట ప్లేస్ ఉంటే బయటనే చేసుకోవచ్చు. జిలేబీ ఒక పావు కిలో జిలేబీ తీసుకుపోవాలి, లేదా అర్ధ కిలో తీసుకోవాలి. మన పాలతో చేసిన ఏదైనా సరే స్వీట్ తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇది తీసుకొని ఏం చేయాలంటే రెండు తమలపాకులు తీసుకోవాలి. ఆ రెండు తమలపాకుల మీద రెండు ఇలాచీలు, రెండు లవంగాలు పెట్టాలి. ఓకేనా? రెండు ఖర్జూర పండ్లు పెట్టాలి. పెట్టేసి ఈ స్వీట్ ఏదైతుందో ఆయన పేరు మీద అక్కడే పెట్టాలి. పెట్టేసి ధూపం అనేది వేయాలి. అగరబత్తీల ధూపం వేయాలి. ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఓకేనా? వెలిగించి ఆయన పేరు మీద ఈ మంత్ర జపం అనేది చేయాల్సి ఉంటుంది. ఓకేనా? మంత్రజపం చేసిన తర్వాత ఒకరోజు చేస్తే సరిపోతుంది. ఈ సిద్ధి అనేది అవుతుంది. సిద్ధి అయిన తర్వాత దీన్ని ఏ విధంగా ప్రయోగం చేయాలంటే దీనికి వంద రకాల మార్గాలు ఉన్నాయి, వంద రకాలుగా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఒక్క మంత్రంతో వంద రకాల పనులు చేయొచ్చు. అయితే మీకు దగ్గరలో ఉన్నారు, మీరు ఏదైనా ఇస్తే తింటారు తాగుతారు అంటేనేమో మీరు స్వీట్ మీద మంత్రి చేయొచ్చు. స్వీట్ కానీ ఉప్పు మీద కానీ మంత్రి చేయొచ్చు. లేదు వాళ్ళు దూరం ఉన్నారు, మరి వాళ్ళ మీద ఎలానయ్యా అంటే అలా నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని చదివి చెట్టుకు పోయండి, సరిపోతుంది. ఓకేనా? చెట్టుకు పోస్తే ఆటోమేటిక్గా వాళ్ళు మీ వశమైపోతారు. వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా ఎక్కడున్నా మీ దగ్గరికి ఉరుక్కుంటూ రావాలన్నమాట. అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. అంత శక్తివంతమైన వశీకరణ మంత్రం అనమాట. ఇది బేతాళ వశీకరణ మంత్రం, తిరుగు ఉండదు అనమాట. ఓకేనా? లేదు వాళ్ళ మీద ఏదైనా తినే అవకాశం కూడా లేదు, తాగే అవకాశం దగ్గరనే ఉన్నారు, తినే అవకాశం లేదు, తాగే అవకాశం లేదు, మరి ఎట్లనయ్యా అని అనుకుంటే కూడా చేయొచ్చు. ఎలా అంటే మనకి శ్మశానం దొరికే బూడిద లేదు అని అంటే శ్మశానం దొరికే కొంచెం మట్టి అయినా పర్లేదు, దాన్ని తీసుకొని రావాలి. తీసుకొని వచ్చి మంత్రిచ్చేసి వాళ్ళ మీద లైట్గా చల్లేస్తే సరిపోతుంది నెత్తి మీద. ఓకేనా? నాకు తెలియకుండా లైట్గా చిటికాడు చల్లేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు మీ వశం అయిపోవడం అనేది జరుగుతుంది. బేతాళ వశీకరణ మంత్రం అంత శక్తి ఉంటుంది అనమాట. బేతాళుడు అంటే మామూలు విషయంగా చాలా మందికి తెలిసే ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి విద్యను నేర్చుకోవాలనుకున్నా సరే మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి నాకు ఫోన్ చేయండి.
జై గురుదత్త. అయితే ఒక విషయం మంత్రం గురించి, ఈ మంత్రం కావాలి అని అంటే ఈ మంత్రాన్ని ఎందుకంటే వీడియోలో ఇవ్వట్లేదు ఎందు గురించి అంటే దీన్ని చెడుకు ఉపయోగించే అవకాశం ఉంటుంది. ఒక్కసారి మీరే ఆలోచన చేయండి, చెడుకు ఉపయోగించే అవకాశం ఉంటుంది. అది ఎలా ఉంటుంది అని అంటే, ఇప్పుడు మీకు మంత్రం ఇచ్చిన పద్ధతి అంతా చెప్పినా ఇది మీరు చేస్తారు. మంచి వాళ్ళు తీసుకొని చేస్తే ఏం ప్రాబ్లం లేదు. ఇది చెడ్డ వాళ్ళ, ఇది ఎందుకంటే వీడియో ఎంతోమంది చూస్తారు కాబట్టి చెడ్డ వాళ్ళకి పడ్డది అనుకోండి, అంటే వాళ్ళకి ఈ మంత్రం దొరికింది అనుకోండి, వాళ్ళు తీసుకొని అమ్మాయిల మీద ఉపయోగించారనుకోండి, ఒక అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది. ఓకేనా? అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది. కాబట్టి అందుకే ఇలాంటి మంత్రాలని వీడియోలో నేను ఇయ్యట్లేదు. దయచేసి మీరు ఏమనుకోవద్దు. మీకు నిజంగా సమస్య ఉంది, మీకు ప్రాబ్లం ఉంది, మీరు చెప్పండి నాకు. ఓకేనా? ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే ఆ మంత్రం నేను నీకు ఇస్తాను, మీరు చేసుకోండి. ఓకేనా? లేదు మీరు చేసుకోలేని పరిస్థితులు ఉంటే కూడా వశీకరణ మేము కూడా చేసి పెట్టడం అనేది జరుగుతుంది. ఓకేనా? జై గురుదత్త.